హాయ్ అండి, ఈ న్యూ ఇయర్కి అన్ని ఇంట్లో ఉన్న వాటితోనే బేకరీ స్టైల్లో fluffy cake ప్రిపేర్ చేశాను. oven కానీ బీటర్ కానీ ఏమీ అవసరం లేకుండా ఇలా ప్రిపేర్ చేసుకోండి. ఒక పెద్ద కప్తో మైదా పిండిని జల్లించి తీసుకొని దాంట్లోకి బేకింగ్ సోడా, బేకింగ్ పౌడర్, కొద్దిగా సాల్ట్ వేసుకొని కలుపుకొని పక్కన పెట్టుకోండి. చిన్న మిక్సీ జార్లోకి ఏ కప్తో అయితే పిండి తీసుకున్నామో అదే కప్తో ముప్పావు కప్పు షుగర్ తీసుకొని మెత్తని పౌడర్లా మిక్సీ పట్టుకోండి. ఒక కప్పు ఆయిల్ వేసుకోండి, సన్ఫ్లవర్ ఆయిల్. దాంట్లోకి 2 గుడ్లను కొట్టేసుకొని సాఫ్ట్ టెక్స్చర్ వచ్చే వరకు గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న బ్యాటర్ని కలిపి పెట్టుకున్న మైదా పిండిలోకి మిక్స్ చేసుకోవాలి. కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మాత్రమే కలుపుకోవాలి. గుండ్రంగా పప్పు రుబ్బినట్టు రుబ్బకుండా ఏదో ఒక వైపు మాత్రమే కలుపుకోండి. మంచి ఫ్లేవర్ కోసం ఎక్స్మెల్ రాకుండా వెనిలా ఎసెన్స్ యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర ఏ ఫ్లేవర్ ఉంటే అది వాడుకోండి. ఎసెన్స్ లేకపోతే షుగర్ని గ్రైండ్ చేసుకునేటప్పుడే 4 ఇలాచీలు వేసుకొని గ్రైండ్ చేసుకోండి. బేకింగ్ చేసుకున్న గిన్నెకి ఆయిల్ అప్లై చేసి పొడి పిండితో డస్ట్ చేసుకొని బ్యాటర్ అంతా వేసుకొని గార్నిష్ చేసుకోవాలి. ఆల్రెడీ ప్రీ హీట్ పెట్టుకున్న గిన్నెలకు స్టాండ్ పెట్టి 45 మినిట్స్ గాలి పోకుండా బేక్ చేసుకోవాలి.